Hi, hello, నమస్తే. Welcome back to our channel Pooja Vijay vlogs. ఈరోజు మన వీడియోలో gongura mutton masala curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎప్పుడూ గోంగూర చికెనే కాకుండా ఇలా ఒకసారి gongura mutton ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పైన సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. కాస్త ఆయిల్ వేసి దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఆనియన్స్ని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్ మీద ఎండు కొబ్బరిని ఇలా సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కూడా దూరగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. వీటిని కాసేపు చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను ఒక కట్ట వరకు గోంగూరని తీసుకుంటున్నాను. చూడండి, 2-3 సార్లు బాగా వాష్ చేసి ఈ గోంగూరని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి, టమాటోస్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే ముందుగా చాప్ చేసి పెట్టుకున్న గోంగూరని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత చూడండి, గోంగూర చక్కగా ఫ్రై అయిపోతుంది. ఒక 10 మినిట్స్ వరకు మూత పెట్టేసి బాగా ఫ్రై చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, టమాటోస్, పచ్చిమిర్చి అలానే గోంగూర కూడా చక్కగా ఉడికిపోయాయండి. వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఒక 10 మినిట్స్ వరకు చల్లారనిచ్చి ఆ తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పేస్ట్ పట్టుకోవాలండి. ఆ తర్వాత ప్రాసెస్ చూసేద్దాం. ఈ ప్రాసెస్ అంతా ఇప్పుడు మనం కుక్కర్లోనే చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక బగారా ఆకు అలానే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాజీరా వేసుకోవాలి. అవి కాస్త వేగాక అందులోకి సన్నగా చాప్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి.
ఆనియన్స్ కాస్త ఫ్రై అయ్యాక అందులోనే కరివేపాకుని వేసుకోవాలి. కరివేపాకు కాస్త చిట్లనివ్వాలండి. ఆ తర్వాత 1.5 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులోనే చిటికెడు పసుపుని వేసుకోవాలి. నేను ముందుగానే హాఫ్ కేజీ మటన్ని ఇలా 2-3 సార్లు వాష్ చేసుకొని తీసుకున్నానండి. ఇప్పుడు ఆ మటన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ వరకు మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాక అందులోకి ముందుగా ఆనియన్ అండ్ ఎండు కొబ్బరి పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక 1.5 కప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు మరోసారి మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి 5 to 6 whistles వచ్చేదాకా బాగా ఉడికించుకోవాలి. 5 to 6 whistles తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాం. మటన్ 70 to 80% cook అయిపోయిందండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ని ఇప్పుడు ఇందులోకి వేసేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక మరో 5 to 10 minutes వరకు మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలండి. 5 to 10 minutes తర్వాత మూత తీసి చూడండి, వాటర్ అనేటివి చిక్కబడ్డాయి. మటన్ కూడా చక్కగా కుక్ అయిపోయింది. అరోమా కూడా చాలా బాగుందండి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన వేడి వేడి gongura mutton masala curry ready అయిపోయినట్టే. అంతేనండి, చాలా ఈజీగా ఈ ప్రాసెస్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి.